అక్రమ సంబంధం ఉందనే అనుమానంతో ఓ భర్త భార్యను సజీవదహనం చేసిన ఘటన అంబర్పేటలో వెలుగు చూసింది. ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్య తనను మోసం చేస్తుందన్న అనుమానంతో భర్త క్రూరత్వానికి దిగాడు. అర్ధరాత్రి నిద్రలో ఉన్న భార్యను చంపేసి ఇంట్లోనే నిప్పంటించి సూసైడ్ గా నమ్మించేందుకు ప్రయత్నించాడు. కానీ పోలీసుల విచారణలో అసలు నిజాలు బయటపడ్డాయి. ఇన్స్పెక్టర్ డి అశోక్ తెలిపిన వివరాల ప్రకారం పటేల్ నగర్ కు చెందిన నవీన్, రేఖకు ఆరు నెలల క్రితం పెళ్లయింది. వీరికి ఇద్దరు పిల్లలు. అయితే రేఖ మరో వ్యక్తితో సంబంధంలో ఉందనే అనుమానంతో నవీన్ మానసికంగా కుమిలిపోయాడు. తాగుడుకు బానిసైన నవీన్ రేఖను రోజు రోజుకు వేధింపులకు గురి చేశాడు. ఈ గొడవలు, అనుమానాల మధ్యలోనే రేఖను నవీన్ అతి కిరాతకంగా హత్య చేశాడు. అక్రమ సంబంధం ఉందనే అనుమానంతో ఓ భర్త భార్యను సజీవదహనం చేసిన ఘటన అంబర్పేటలో వెలుగు చూసింది. ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్య తనను మోసం చేస్తుందన్న అనుమానంతో భర్త క్రూరత్వానికి దిగాడు. అర్ధరాత్రి నిద్రలో ఉన్న భార్యను చంపేసి ఇంట్లోనే నిప్పంటించి సూసైడ్ గా నమ్మించేందుకు ప్రయత్నించాడు. కానీ పోలీసుల విచారణలో అసలు నిజాలు బయటపడ్డాయి. ఇన్స్పెక్టర్ డి అశోక్ తెలిపిన వివరాల ప్రకారం పటేల్ నగర్ కు చెందిన నవీన్, రేఖకు ఆరు నెలల క్రితం పెళ్లయింది. వీరికి ఇద్దరు పిల్లలు. అయితే రేఖ మరో వ్యక్తితో సంబంధంలో ఉందనే అనుమానంతో నవీన్ మానసికంగా కుమిలిపోయాడు. తాగుడుకు బానిసైన నవీన్ రేఖను రోజు రోజుకు వేధింపులకు గురి చేశాడు. ఈ గొడవలు, అనుమానాల మధ్యలోనే రేఖను నవీన్ అతి కిరాతకంగా హత్య చేశాడు.